వైఎస్ఆర్సీపీ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో ప్రతి కుటుంబం సంతోషంగా ఉందని, సంక్షేమ పాలన కొనసాగాలంటే మరోసారి జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలని మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అన్నా రాంబాబు అన్నారు.
మార్కాపురం పట్టణంలోని 31వ వార్డులోని మౌలాలి బజారు, తోళ్ల కాసిం బజారు, సుబ్బారెడ్డి వీధి, ఆంజనేయ స్వామి గుడి ఎదురు లైన్, విద్యానగర్ వీధుల్లో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో మార్కాపురం వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అన్నా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేసిన మంచి పనులను వివరించి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆశీర్వదించాలని మార్కాపురం అభ్యర్థి అన్నా రాంబాబు ప్రజలను అభ్యర్థించారు. మార్కాపురం నియోజకవర్గ అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీ అన్నా రాంబాబును, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్నారు. ముందుగా వార్డులోని పలువురు వైసీపీ నాయకులు, పలువురు వైసీపీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఎమ్మెల్యే అన్నాను ఘనంగా సన్మానించి ఆహ్వానం పలికారు. అనంతరం హోలీ పండుగను పురస్కరించుకుని నియోజకవర్గ పరిధిలోని ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా మాట్లాడుతూ 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు జనరంజక పాలన అందించారన్నారు. అన్ని వర్గాలకు సమన్యాయం జరిగిందన్నారు. కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి సంక్షేమాన్ని అందించారని తెలిపారు. మరోసారి వైఎస్ఆర్సీపీని గెలిపించాలని కోరారు. అబద్ధపు హామీలు ఇచ్చే టీడీపీ కూటమి చెప్పే మాటలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, వైసీపీ ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీ సభ్యులు, ఎంపీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీ సభ్యులు, సర్పంచ్లు, కోఆప్షన్ సభ్యులు, market yard chairman, AMC vice చైర్మన్లు, ఏఎంసీ డైరెక్టర్లు, మున్సిపాలిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, పలు కార్పొరేషన్ డైరెక్టర్లు, సభ్యులు, రాష్ట్ర జిల్లా కమిటీ సభ్యులు, మండల పార్టీ కన్వీనర్లు, కమిటీ సభ్యులు, పార్టీ అనుబంధ విభాగాల సభ్యులు, జేసీఎస్ ఇన్ఛార్జీలు, సచివాలయ కన్వీనర్లు, సోషల్ మీడియా సభ్యులు, గృహ సారథులు, వైసీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పల్లె తల్లి బిడ్డ బ్రతుకును మార్చిన మహారాజు వచ్చాడయ్యో, పేదోడి గుడిసెలో వెలుగులు నింపిన పాలకుడు వచ్చాడయ్యో, అదిగో వచ్చాడు బంగారు కొండ, వెయ్యండి మెడలోన దండ, ఈ మహారాజు మనకయ్యే అండ, తాను వెయ్యేలు సల్లంగా ఉండా. సంక్షేమ పథకాలు సకల జనులకిచ్చి అయ్యాడురా దేవుడు.
అన్నా వెంకట రాంబాబు గారు ఇప్పుడు మార్కాపురం ఎమ్మెల్యేగా బరిలో దిగనున్నారు. ఆయనను భారీ మెజార్టీతో గెలిపించుకుందాం.